ప్రయాస్ స్కీమ్ ద్వారా ఉద్యోగ విరమణ చేసిన రోజునే ఉద్యోగులకు పింఛన్ పేమెంట్ పత్రాలు అందజేయనున్నట్లు తెలంగాణలోని రంగారెడ్డి జిల్లా రీజనల్ పీఎఫ్ కమిషనర్ 2 పి వాసవి చెప్పారు. రామోజీ గ్రూప్ సంస్థ ఉషాకిరణ్ మూవీస్ ప్రైవేట్ లిమిటెడ్లో పదవీ విరమణ చేసిన 10 మంది ఉద్యోగులకు పింఛన్ పేమెంట్ పత్రాలను ఆమె అందజేశారు. రామోజీ సంస్థలో ట్రాన్స్పోర్ట్, గార్డెనరీ విభాగాల్లో విధులు నిర్వహించిన ఉద్యోగులు పదవీ విరమణ చేయగా వెంటనే పీపీఓ పత్రాలు అందజేయటం పట్ల సిబ్బంది సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో pension account officer Subbarao, Ramoji group మానవ వనరుల విభాగం అధికారులు పాల్గొన్నారు.
ప్రయాస్ కింద పెన్షన్ పేమెంట్ ఆర్డర్స్ ఏ రోజు ఎంప్లాయీస్ పెన్షన్ తీసుకొని పదవి విరమణ చేస్తారో ఆ రోజే పెన్షన్ పేమెంట్ ఆర్డర్ ఇవ్వడానికి ఈ రోజు రామోజీ ఫిల్మ్ సిటీకి వచ్చాము. ఇక్కడ 10 మందికి పదవి విరమణ అయ్యింది. వాళ్ళు మా ఆఫీస్కి రాకుండా ఇక్కడే మేము వచ్చి పీపీఓలు పెన్షన్ పేమెంట్ ఆర్డర్స్ ఇచ్చాము. వాళ్ళ సేవ అప్రిషియేట్ చేసి మేము ఈ పెన్షన్ పేమెంట్ ఆర్డర్స్ ఇచ్చాము.
ఇక్కడ ఉషా కిరణ్ మూవీస్ ఎస్టాబ్లిష్మెంట్కి పెన్షన్ పేమెంట్ ఆర్డర్స్ అంటే ప్రయాస్ స్కీమ్ ద్వారా ప్రతి నెల ఎవరెవరైతే రిటైర్ అవుతారో వాళ్ళకి అదే నెల ఆఖరి తారీఖు 31వ తారీఖు పెన్షన్ పేమెంట్ ఆర్డర్స్ ఇవ్వాల్సిందిగా ప్రయాస్ స్కీమ్ సెంట్రల్ గవర్నమెంట్ లాంచ్ చేసింది. ఆ స్కీమ్ ప్రకారం ఈ ఉషా కిరణ్ మూవీస్లో పెన్షన్ పేమెంట్ ఆర్డర్స్ ప్రమాణ పత్రాల్ని ఈరోజు అందరి ముందట మా రీజనల్ కమిషనర్ గారు వి వాసవి గారు అందరికీ అందజేశారు.